వెళ్ళాను, గడియ పెట్టి నన్ను అత్యాచారం చేశాడు. తర్వాత భయపెట్టాడు, నువ్వు కానీ బయటికి చెప్తే నీ కెరీర్ లే నాశనం చేసేస్తాను అని చెప్పాడు. నేను భయపడి సైలెంట్ అయిపోయాను. అప్పటి నుంచి నన్ను ఇది చేస్తున్నాడు. తర్వాత వ్యానిటీ వ్యాన్లో కూడా నన్ను ఎప్పుడంటే అప్పుడు జిప్పు తీసి ఇది చేసేవాడు. తర్వాత వీళ్ళ భార్య కూడా సుమలత అలియాస్ ఆయేష, ఆమె ఇతను ఇద్దరు కలిసి వచ్చి నా మీద దాడులు చేశారు ఫిజికల్గా. అట్లాగే ఆమె కూడా అనేకసార్లు నాకు ఫోన్ చేసి మా హస్బెండ్ నేను పెళ్లి చేసుకో, మతం మారు అని నన్ను ప్రెజర్ చేసింది. ఆమె కూడా కొట్టింది అనేది ఆమె కంప్లైంట్లో ఉంది. అయితే ఎఫ్ఐఆర్లో బిగినింగ్లో పెట్టలేదు. మామూలుగా ఈ కంప్లైంట్
హలో
ఏంటన్నా ఎక్కడున్నా ఇంత బిజీగా ఉన్నారు మీరు?
లేదు లేదు, చెప్పరా కొంచెం ఉందా?
ఎక్కడున్నారు?
మీరు ఏడున్నారు?
నేను ఇంట్లో ఉన్నాను.
ఉమ్, అవునా?
ఉమ్.
ఉమ్, అయిపోయిందా మీటింగ్? మీటింగ్ ఉందా
ఆ ఇప్పుడు అయిపోయింది. సిక్స్ అలా సిక్స్ సిక్స్ థర్టీకి అయిపోయింది. వచ్చేసాను ఇంటికి.
అవునా, చెప్పురా.
ఉమ్, ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు. ఇక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు.
ఉమ్,
అదే ఏంటి అరుస్తున్నారా?
అవును.
ఉమ్, ఎందుకు అరుస్తున్నారు మీరు? పికప్ చేస్తున్నారు, డ్రాప్ చేస్తున్నారు, ఎందుకు అరుస్తున్నారు మరి?
పికప్ చేస్తారా డ్రాప్ చేస్తారా అంటే పికపింగ్ డ్రాపింగ్ అదంతా ఓకే.
ఉమ్, అంటే ఆ, అంటే నాకు చూపించడానికి డ్రాప్ చేస్తున్నారు అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తది, నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెలస్ ఉండాలని చేస్తున్నారా?
అంటే ఇప్పుడు ఏం చేద్దాం? ఉమ్. ఎందుకు కాదు, నిన్న వీడియో అట అది ఎందుకు పెట్టారు?
నాకు ఇష్టం ఉంది, బాగుంది కాబట్టి పెట్టాను. ఇంకొకటి ఏదో వస్తది ఆ- ఆయన సైడ్ నుంచి పెట్టాను.
ఏంది?
అరే అన్నా, ఆ, నాకు తెలుసు ఆయనకి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, జానీ మాస్టర్ కేసులో ఇప్పుడు ఆయన వైఫ్ను కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఎఫ్ఐఆర్ లో ఆమె నేమ్ ఉందా లేదా ఇంకా క్లారిటీ లేనప్పటికీ ఆమెను అరెస్ట్ చేస్తున్నారని చెప్పి మాత్రం వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమయ్యే అవకాశం ఉంది సార్?
నిజం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మామూలుగా ఫస్ట్లో అయితే శ్రష్టి వర్మ, మధ్యప్రదేశ్ అమ్మాయి, ఆ అమ్మాయి కొరియోగ్రాఫర్గా, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ దగ్గర టూ థౌజండ్ నైన్టీన్ జన డిసెంబర్లో చేరింది. టూ థౌజండ్ ట్వంటీ జనవరిలో ముంబైకి తీసుకెళ్ళి అక్కడ తన మీద అత్యాచారం చేశాడని, తర్వాత బెదిరించాడని చెప్పింది. అంటే అక్కడ నలుగురు వెళ్ళాము మేము హోటల్లో ఉన్నప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి నీ ఆధారు డాక్యుమెంట్స్ తీసుకుని నా రూమ్కి రా అన్నాడు. నేను వెళ్ళాను, గడియ పెట్టి నన్ను అత్యాచారం చేశాడు. తర్వాత భయపెట్టాడు, నువ్వు కానీ బయటికి చెప్తే నీ కెరీర్ లే నాశనం చేసేస్తాను అని చెప్పాడు. నేను భయపడి సైలెంట్ అయిపోయాను. అప్పటి నుంచి నన్ను ఇది చేస్తున్నాడు. తర్వాత వ్యానిటీ వ్యాన్లో కూడా నన్ను ఎప్పుడంటే అప్పుడు జిప్పు తీసి ఇది చేసేవాడు. తర్వాత వీళ్ళ భార్య కూడా సుమలత అలియాస్ ఆయేష, ఆమె ఇతను ఇద్దరు కలిసి వచ్చి నా మీద దాడులు చేశారు ఫిజికల్గా. అట్లాగే ఆమె కూడా అనేకసార్లు నాకు ఫోన్ చేసి మా హస్బెండ్ నేను పెళ్లి చేసుకో, మతం మారు అని నన్ను ప్రెజర్ చేసింది. ఆమె కూడా కొట్టింది అనేది ఆమె కంప్లైంట్లో ఉంది.
ఉమ్.
అయితే ఎఫ్ఐఆర్లో బిగినింగ్లో పెట్టలేదు. మామూలుగా ఈ కంప్లైంట్ శ్రష్ట వర్మ ఎక్కడిచ్చింది? రాయదుర్గంలో ఇచ్చింది. వాళ్ళు జీరో ఎఫ్ఐఆర్ చేసుకుని దాని తర్వాత నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఇచ్చారు.
నర్సింగ్.
వాళ్ళు రెగ్యులర్ ఎఫ్ఐఆర్ చేశారు. వాళ్ళు మళ్ళీ ఆ అమ్మాయి వాంగ్మూలం అదంతా చేశారు. దాని తర్వాత ఇతను ఒక నాలుగు రోజుల తర్వాత ఇతన్ని గోవాలో పట్టుకొని ఇతని కూడా ఒక రహస్యంగా విచారించారు. ఇతను వాంగ్మూలం తీసుకున్నారు. ఇతని కన్ఫెషన్ రిపోర్ట్ అంతా కూడా రాసుకున్నారు. ఇవన్నీ అయినాక ఒక దాని ఏమంటారు మన రిమాండ్ రిపోర్ట్ కోర్టుకు పెట్టారు. కోర్టులో బొప్పరపల్లి కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు పద్నాలుగు రోజులకి రిమాండ్ ఇచ్చింది. ఇదంతా కూడా రెగ్యులర్గా జరిగే ప్రొసీజర్. అయితే ఈమె సైలెంట్గా ఉండలేదు. మధ్యలో నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. అంటే వాళ్ళు పిలిస్తేనే వెళ్ళుండొచ్చు. వాళ్ళు కూడా ఈమె వాంగ్మూలం, ఎందుకంటే ఈమె మీద కూడా కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఈమెను విచారించారు. మామూలుగా ఏంటంటే ఏడేళ్ళు కంటే తక్కువ జైలు శిక్ష పడే కేసుల్లో పోలీసులు ఇమీడియట్గా అరెస్ట్ చేయొద్దని సుప్రీంకోర్టు దగ్గర నుంచి అనేక కోర్టులు అనేకసార్లు చెప్పాయి. ఏడేళ్ళు లోపలుంటే వాళ్ళని ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిపించి విచారించాలి. ఆ విచారణలో ఏమన్నా వీళ్ళు కన్ఫామ్ చేసుకుంటే అప్పుడు కోర్టుకి చెప్పచ్చు, కానీ వితౌట్ కోర్టు పర్మిషన్ వాళ్ళని అరెస్ట్ చేయకూడదు అనేది ఉంది. అందుకని ఈమె చేసిన నేరం ఏంటి? ఆ అమ్మాయి మీద దాడి, అమ్మాయిని క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటారు, five zero six criminal intimidation అనేది చేసింది. కాబట్టి దీనికి అంత శిక్ష లేదు కాబట్టి పోలీసులు మామూలుగా విచారి విచారించి పక్కన పెట్టారు. అయితే ఈమె అక్కడితో సైలెంట్గా ఉంటే ఈ స్థాయికి వచ్చేది కాదు. ఈమె గమ్మున భర్తని అదేదంటారు సావిత్రి, లేకపోతే అలాగా సతీ సావిత్రి, ఇలాగా ఆమె అనసూయ, ఇలాగా ఈమె బయలుదేరింది భర్తని కాపాడాలని.
ఉమ్. సతీ సావిత్రి.
అది సహజం కూడా, ఎందుకంటే ఆమె ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ చేసుకుందంటేనే అనేక ఎంతో వ్యతిరేకతని ఆమె తట్టుకొని, అతనంటే ఎంతో ప్రేమ ఉంటే కానీ ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్లు చేసుకోరు. కాబట్టి ఖచ్చితంగా ఆమె సపోర్ట్ చేయడంలో ఆమె వైపు నుంచి తప్పు పట్టలేము. కాకపోతే మరి ఆమె లీగల్ అడ్వైస్ తీసుకోలేదా, ఎలా మాట్లాడాలి, ఏంటి మన మాటలు రేపు పొద్దున ఇబ్బంది అవుతుందా, ఇవన్నీ తీసుకునిందా లేదా ఎమోషనల్గా రియాక్ట్ అయింది. ఎందుకంటే ఇట్లాంటి కేసుల్లో ఇప్పుడు కూడా ఎమోషనల్గా రియాక్ట్ కాకూడదు. మనం మా ప్రతి మాట ఈ కేసుకి ఫర్దర్గా కోర్టులో ఎలా ఉంటుందో ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇవాళ అన్నీ రికార్డెడ్ అయిపోతుంది, రేపొద్దున దాని కోర్టులో మనకి యాంటీగా మాట్లాడారు. మనం హాలీవుడ్ సినిమాల్లో చూస్తుంటాం, అరెస్ట్ చేసేటప్పుడు you have every right to remain silent, otherwise your dialogues may be used against you in the court అని ముందే పోలీసులు చెప్తారు, వాళ్ళని హెచ్చరిస్తారు. మనం అనేక సినిమాల్లో చూస్తుంటాం. కానీ ఇక్కడ ఎవరు అట్లాంటివి హెచ్చరించరు. కాకపోతే లీగల్ ఒపీనియన్ తీసుకొని మాట్లాడాలి. మేబీ ఆమెకి అవన్నీ లేకుండా ఎమోషనల్గా రియాక్ట్ అయినట్టుంది. ఆమె నిన్న కూడా మాట్లాడింది ఏంటంటే, అసలు ఈఎంఐయే వెంటబడింది మా హస్బెండ్ వెంట, పెళ్లి చేసుకోమని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది. మా అమ్మ వాళ్ళు మా ఎవరు లేరు, మా అమ్మ వాళ్ళంతా కూడా నెగిటివ్గా ఉన్నారు నా పట్ల, మీరు ఒకరే నా జీవితాన్ని అభివృద్ధి చేశారు, నన్ను కొరియోగ్రాఫర్గా తీర్చిదిద్దారు, కాబట్టి మీ అమ్మాయే వెంటబడింది, అందువల్ల నేను ఆ అమ్మాయిని మందలించాల్సి వచ్చింది. ఎవరైనా కూడా ఆమెకి భోజనం పెట్టడము, కెరీర్ ఇవ్వడం నాకు అభ్యంతరం లేదు, కానీ నా జీవితాన్ని నాశనం చేసేదానికి ఒక అమ్మాయి ఇస్తే నేను గమ్మున ఉంటానా అనేది మాట్లాడింది. అది మామూలుగా చూసినప్పుడు లాజికల్గానే ఉంది. ఎందుకంటే ఆమె జానీ మాస్టర్ భార్య, ఇంకొక అమ్మాయి వచ్చి జానీ మాస్టర్ని పెళ్లి చేసుకుంటా అంటే ఆమెకి రైవల్ అవుతుంది, ఖచ్చితంగా ఆమె లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఆమె గొడవ చేసింది అనేది ఉండొచ్చు. అటువంటి గొడవ చేసేటప్పుడు కొంత ఒక్కోసారి ఫిజికల్ కూడా వెళ్తారు. మనం చూస్తున్నాం లైవ్లో కొడుతున్నారు భార్యలు వెళ్ళి భర్తల ప్రియురాళ్ళని కెమెరాలు తీసుకెళ్ళి మరీ జుట్లు పట్టుకొని కొడుతున్నారు. మరి అలాగే ఈమె కూడా చేసి ఉండొచ్చు కదా. కాబట్టి ఆ యాంగిల్లో ఆమె ఎమోషనల్గా మాట్లాడారు. అది నిజమైతే, ఏది నిజమో ఈ రెండు విషయంలో తెలియదు. ఈ అమ్మాయి ఏమని చెప్తుంది, ఆమె నన్ను కొట్టింది అంటుంది. ఇప్పుడు సుమలత అలియాస్ ఆమె ఏం చెప్తుంది, ఆయేష, ఆ అమ్మాయి ఇట్లా నా హస్బెండ్ని పెళ్లి చేసుకోమని ప్రెజర్ చేస్తుంది కాబట్టి నేను వెళ్ళాను. అది చెప్పుండకూడదు. ఆమె ఆమె కొట్టాను అన్నట్టుగానే చెప్పింది, ఇండైరెక్ట్గా గమ్మున ఉంటారా అన్నట్టుగా చెప్పింది. సో ఆమె కన్ఫెస్ అవుతుంది పబ్లిక్గా, నేను ఆ అమ్మాయిని కొట్టాను. కారణం ఏదన్నా పక్కన ఉంది అంటే కాంటెక్స్ట్ ఉంటే ఓకే. ఇప్పుడు మనకి వీడియోల్లో ఉండే కాంటెక్స్ట్లో వాళ్ళ మీద కేసులు పెట్టం, ఎందుకంటే సమాజం మొత్తం కూడా భార్య పట్లనే ఆమోద ముద్ర వేస్తుంది. ఎందుకంటే భార్యకి అన్యాయం జరిగితే గమ్మున ఉంటారా, కొట్టకుండా ముద్దు పెట్టుకుంటారా అన్నట్టుగా మాట్లాడతారు. కానీ ఇక్కడ కాంటెక్స్ట్ వేరు. ఇక్కడ భర్త రేప్ చేశాడని అరెస్ట్ చేసిన కాంటెక్స్ట్లో ఈ అమ్మాయి ఇప్పుడు ఈ స్టోరీ తీసుకొస్తే సుమలత అలియాస్ ఆయేష ఎవరు కూడా సింపథెటిక్గా ఉండరు అమ్మాయి. ఇది ఆమెకి ఎవరు గైడ్ చేయలేదా, లేకపోతే మీడియా ప్రెజర్ వల్ల సరెండర్ అయిందా, లేదు తన భర్త మీద ఇంత అన్యాయంగా ఆరోపణలు అన్ని వైపుల నుంచి వస్తున్నాయి, మనం సపోర్ట్ చేయాలని నిలబడిందా తెలియదు. సో ఇదేంటంటే ఇప్పుడు ప్రతి case media trial and public trial అయిపోతున్నాయి. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మీడియా అండ్ పబ్లిక్లో ఒక మిస్కన్సెప్షన్ని తొలగించడానికి ముందుగా ఎంటర్ అయిపోతారు. అయితే ఈ ఎంటర్ అయ్యే క్రమంలో ఒకసారి ఇది లీగల్గా ఇబ్బంది అవుతుంది. అలాగా ఇప్పుడు ఆమె లీగల్గా ఇబ్బంది అయింది. రెండోది ఆమె ఇంకొక యాంగిల్ కూడా చెప్పింది, మత మార్పిడి అనేది అసలు లేనే లేదు, నేను నా పేరు సుమలత, నేను హిందువుని, నేను ఇతన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. అయితే పెళ్లి చేసుకున్నాక నన్ను వాళ్ళు ఆయుష్ అని పేరు పెట్టుకుంటా ఉన్నారు, పెట్టుకోమన్నాను, అప్పుడప్పుడు బురకా కూడా వేసుకుంటాను వాళ్ళ కోసం, అంతేగాని నేను మతం మార్చుకోలేదు, నా పాస్పోర్ట్లో కానీ ఆధార్లు అన్నిట్లో కూడా సుమలతనే ఉంది, నేను నా హిందూ ధర్మాన్ని ఫాలో అవుతాను, వాళ్ళకి నచ్చి వాళ్ళతో కూడా ఉంటాను అని చెప్పారు. చాలామంది అలా కూడా ఇవాళ ఇంటర్ రిలీజియస్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళు భార్యాభర్తలు పరస్పర మతాల్ని ఫాలో కావడం, గౌరవించుకోవడం అలాంటివి జరుగుతున్నాయి. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, వీళ్ళిద్దరి మధ్య ఆల్రెడీ ఇంతకుముందు గొడవలు ఉన్నాయి తెలంగాణ ఆంధ్రకి. అంత మాత్రాన తెలంగాణ ఫెస్టివల్స్ వాళ్ళు చేసుకోరు, వాళ్ళ ఫెస్టివల్స్ వీళ్ళు చేసుకోరు అనేది ఏం లేదు కదా. సంక్రాంతి వస్తే అల్లుళ్ళంతా అక్కడికి వెళ్ళి మంచిగా అక్కడ ఎంజాయ్ చేసి వస్తారు, అట్లాగే ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు. ఇదే కదా లైఫ్ అంటే. ఎప్పుడైనా రెండు మతాల వాళ్ళు పెళ్లి చేసుకోకూడదని, మతం అనేది నిజానికి పర్సనల్ థింగ్. ఇవాళ బీజేపీ పదేళ్ళ వచ్చి మనల్ని అందరినీ ఇలాగ చేసేసింది, కానీ ముస్లిం అయితే ఏంటి, క్రిస్టియన్ అయితే ఏంటి, హిందూ అయితే ఏంటి పెళ్లి చేసుకోవడానికి. నేను మా చిన్నప్పుడే మా ఊర్లో ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ చూశాను, అప్పుడు ఇంత ఇది లేదు. ఇవాళ ఏంటంటే ప్రతిదీ పొలిటికల్ అయిపోయింది. మతం కులం అనేది పొలిటికల్గా అది పెద్ద ఎత్తున తీసుకురావడం వల్ల సమాజంలో కూడా ఈ సమస్యలు వచ్చాయి. ఈ యాంగిల్లో ఇప్పుడు ఆమె చెప్పిందైతే వాస్తవమే. నిజానికి అతను, నేను నిన్న కూడా చెప్పాను, జానీ మాస్టరు ఏదో అతను ముస్లిం ఫెనటిక్ అయితే కాదు, అతను ఒక ముస్లింగా బోర్ను, ముస్లిం రిలీజియన్ని ఆచరిస్తాడు, దాంట్లో తప్పేం లేదు. అతను హిందూ అమ్మాయిల్ని ఈ దాని ఏమంటారు మత మార్పిడి చేసి లవ్ జిహాద్ చేసి అనేది అబద్ధం, క్లియర్గా తెలుస్తుంది.
మతం మార్పిడి, లవ్ జిహాదా?
బీజేపీ ఏంటంటే ప్రతి దాంట్లో మతం కోణం వెతుకుతుంది కాబట్టి దీంట్లో కూడా ఎతికింది తప్ప అదేమీ లేదు. ఏదేమైనా ఇప్పుడు ఆయేషా అలియాస్ సుమలత అరెస్ట్ అయ్యే అవకాశాలు.